అయితే పన్నెండవ వార్డుకి సంబంధించిన కౌన్సిలర్ భర్త ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆయన గత కాలంలో రెండు వేల పదహారులో ఏదైతే థర్టీన్ ఫైనాన్స్ తరపున నిధులు వచ్చినాయో దానికి సంబంధించి ఈరోజు కనీసం దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. దీనికి సంబంధించి కౌన్సిలర్లు అడిగినప్పుడు దానికి సరైన వివరణ ఇవ్వకపోవడంతో నేను కూడా దీనిపై కంప్లైంట్ చేశాను. దానికి సంబంధించి మీ అధికార న్యూస్తో చెప్తాను అన్న అనడంతో మనం అడుగుదాం, అసలు సూర్యకుమార్ గారు అసలు ఏం జరిగిందండి?
అధికార న్యూస్ వారికి ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు మన మున్సిపల్ సాధారణ సమావేశం తాలూకు ఎజెండా మాకు అందరం జరిగిందండి. ఈవేళ మా సభ్యులందరూ కలిపి ఈ యొక్క ఎజెండాని వ్యతిరేకించి వాయిదా వేయించడం జరిగింది. కాకపోతే ఇందులో విషయం ఏంటంటే ఈ ఎజెండాలోని పదిహేనో అంశం ఒకటి ఉందండి. ఇందులో థర్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించినటువంటి గ్రాంటు అంటే రెండు వేల పదహారులో ఎస్టిమేషన్ వేశారు, రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ అది పిలిచి వర్క్ అది పూర్తి చేస్తామని చెప్పేసి నా పన్నెండవ వార్డుకి సంబంధించినటువంటి డ్రైనేజ్ వర్క్కి బిల్ అని చెప్పేసి ఈవేళ పెట్టడం జరిగింది. కానీ అది ఎంత దారుణం అంటే థర్టీన్త్ ఫైనాన్స్ వర్క్ అని చెప్పేసి ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రన్నింగ్ జరుగుతున్నప్పుడు ఆ యొక్క బిల్లు పెట్టడం జరిగిందండి. మధ్యలో ఫోర్టీన్త్ ఫైనాన్స్ అయిపోయింది, సుమారు ఏడు సంవత్సరాల కాలం కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు బిల్లు పెడుతున్నారంటే మీరు ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఈ వర్క్లో అంటే నా నాకు తెలిసిన ఏంటంటే వర్క్ అయితే జరగలేదని చెప్పి నా అభిప్రాయం అండి. కానీ వర్క్ జరిగిందని చెప్పేసి అంటే అందులో ఎంతో ఫ్రాడ్ ఉంటేనే కానీ ఇంతకాలం బిల్లు అవ్వకుండా ఆగదు. కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా బిల్ అవుతుందండి. కానీ ఏడు సంవత్సరాల తర్వాత దీన్ని బిల్లు తీసుకొచ్చారంటే
దీనిపై మీరు నగర పంచాయతీ వారికి ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. ఇందాక ఏంటంటే తీర్మానాన్ని కూడా అనుసరించి కమిషనర్ గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఏ విధంగా కూడా ఆ బిల్లుని పాస్ చేయకుండా ఆపి ఈ నగర పంచాయతీ యొక్క సొమ్ముని కాపాడమని చెప్పేసి అందులోని కూడా సాధారణ నిధుల నుంచి కూడా పే చేయమని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. సాధారణ నిధుల నుంచి ఏంటంటే థర్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ ఇవ్వడం అనేది చాలా తప్పుడు వ్యవహారం అండి. జనరల్ ఫండ్ నుంచి ఏంటంటే ఖర్చు పెట్టే విధానాలు వేరుగా ఉంటాయి. ఈ యొక్క అమౌంట్ని పే చేయకుండా బిల్లు ఇవ్వకుండా ఆపమని చెప్పేసి మేము కమిషనర్ గారిని కోరడం జరిగింది. అంతేకాకుండా మా కౌన్సిలర్ గారు అది చెప్పారండి, గోవింద్ గారు అదిని శివరాత్రికి సంబంధించినటువంటి వర్కులు అని చెప్పేసి అని చెప్పారు. రెండు సంవత్సరాల క్రితం మన ఏలేశ్వరానికి సంబంధించిన డ్రైనేజ్ వాటర్ అది కూడా మన బ్రాహ్మణ రేవులో కలుసు కలుస్తుంది కాబట్టి ఆ కలవకుండా ఉండడానికి అని చెప్పి ఒక వాల్ కూడా ఎస్టిమేషన్ వేసి గతంలో చేయడం జరిగిందండి వర్క్ అదిని. కానీ ఏంటంటే ఆ వర్క్ డ్యామేజ్ అయిపోయింది. కాంట్రాక్ట్ ఏంటంటే రెండు సంవత్సరాల లోపల ఏమైనా డ్యామేజ్ అయితే ఆ కాంట్రాక్ట్ మళ్ళీ ఆ వర్క్ని ఖచ్చితంగా రిపేర్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఏఏ గారికి కమిషనర్ గారికి ఈ విషయంలో రెండు మూడు సార్లు మేము కలిసి ఆ డ్యామేజ్ అయిన వర్క్ అనేది ఫుల్ఫిల్ చేయమని చెప్పేసి పూర్తి చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. అయినా సరే కాంట్రాక్టర్ ఆ బాబుల్ రెడ్డి గారు ఎవరని చెప్పేసి నన్ను అంటున్నారండి. ఆ కాంట్రాక్టర్ ఏ విధంగా కూడా లెక్క చేయకుండా ఆ డ్యామేజ్ అనేది కూడా పూర్తి చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారండి. దాని మీద కూడా మేము పై అధికారులు పై అధికారులుగా కంప్లైంట్ ఇద్దామని చెప్పి నన్ను అనుకుంటున్నాం. అంతేకాకుండా మున్సిపాలిటీలో మెప్మా డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. మెప్మా డిపార్ట్మెంట్ సంబంధించి సాయి కుమార్ గారు అని చెప్పి ఆయన ఉన్నారండి. ఆయన రాజమండ్రి నుంచి వస్తూ ఉంటాడు. ఆయన ఆయన ఏంటంటే ఇన్ఛార్జ్ కింద వ్యవహరిస్తున్నారు. గతంలో ఏంటంటే పర్మనెంట్ ఉద్యోగి కింద ఉండేవారు. ఇప్పుడు ఇన్ఛార్జ్ కింద ఉండడం వల్ల ఏంటంటే నా ఆటోలకి ఇంకా ఏ విధమైన ఇబ్బంది లేదు, నేనే పర్మనెంట్ కాదని చెప్పేసి ప్రతి ఒక్కరిని హెరాస్మెంట్కి గురి చేస్తూ ప్రతి ఒక్కరి దగ్గర అమౌంట్లు అది డిమాండ్ చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చిందండి. అది దాని మీద కూడా పూర్తి స్థాయిలో కంప్లైంట్లన్నీ కూడా చాలామంది కంప్లైంట్ ఇస్తున్నారు మాకు. దాని మీద ఏంటంటే పూర్తి స్థాయిలో పై అధికారులు కూడా దాన్ని ఫార్వర్డ్ చేద్దాం అనుకు అనుకుంటున్నాం. ఆ విషయంలో కూడా మీరు అధికార న్యూస్ వారు మాకు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
సరిగా ఇది ఏదైతే ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ఆ నగర పంచాయతీలో టోటల్ అవినీతికి పాల్పడుతుంది, ప్రతి అధికారి కూడా అవినీతిమయం అయిపోయారని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో వాడివేడిగా కూడా చర్చ జరగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క మున్సిపల్ కార్యాలయంలో ఆ పేరుకుపోయి ఉన్న సమస్యలు అయితే ఎవరు పట్టించుకోవట్లేదు. దానికి సంబంధించి ఎన్నో మార్లు అధికారులకి తెలియపరిస్తే కనీసం దానికి సంబంధించిన బిల్లులు, దానికి సంబంధించిన ఎస్టిమేషన్లు కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేరని ఈ యొక్క సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. అయితే ఓకే, అలాగే ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మన టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. సరే వెంకటేశ్వరరావు గారు చెప్పండి.
అధికారి ఎలక్ట్రానిక్ మీడియా ప్రేక్షక మహాశయులకు, వారి యొక్క అభిమానులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకి ప్రజాప్రతినిధులకి వారధి ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడేటువంటి ప్రజాప్రతినిధులతో పాటు మీడియా వారు కూడా ఒక వారధిలాగా పనిచేసి ప్రజల యొక్క యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి పోసుకొచ్చినట్టు చెప్పవలసిన బాధ్యత మీడియా వారికి, ప్రజల చేత ఎన్నుకోబడేటువంటి ప్రజాప్రతినిధులు కూడా పూర్తి బాధ్యత ఉంది. గత ఎనిమిది నెలల కాలం నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాము. శివరాత్రి ముందు జరిగేటువంటి మీటింగ్ మాత్రం ఏకాభిప్రాయంతో ఆమోదించడం జరిగింది. అదొక మీటింగే. మరి ఈ రోజు మీటింగ్ కూడా మేము ఒక విషయాల మీద వస్తే అధికార పార్టీ వాళ్ళు సహకరించలేని పరిస్థితి. మరి మా పదిహేను వార్డు మెంబర్ గారు అడిగారు, మూడో వార్డు మెంబర్ గారు అడిగారు, పన్నెండో వార్డు మెంబర్ కౌన్సిలర్ కూడా అడిగారు. అవి ప్రజా సమస్యల మీద మంచి సమస్యలు అయ్యి. అవి ఉదాహరణకి ఈ యొక్క ఎజెండాలో పదిహేను అంశం ఉంది. అది చాలా చిత్రమైన అంశం. నేను జడ్పీటీసీ మెంబర్ గారు చుట్టూ చేశాను, వార్డు మెంబర్ కూడా చూశాను. ఇప్పుడు జరుగుతున్నది పదిహేనవ ఆర్థిక సంస్థ నిధులు జరుగుతున్నాయి. పదమూడవ పద్నాలుగు క్లోజ్ అయిపోయింది. పదమూడులో జరుగుతున్న ఆర్థిక సంస్థలు వ్యవహారం ఈ రోజు దిగుతారంటే మమ్మల్ని అందరినీ ఎర్రోళ్ళు చేయడానికా అన్నది మాకు అర్థం కాని సమస్యగా ఉంది. ఇది తప్పకుండా ఇది ఆర్డీ గారి దృష్టికి తీసుకొచ్చి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి, పై గారికి కూడా చెప్పాల్సిన పరిస్థితి మాపై ఉంది. ప్రజల చేత ఎన్నుకోబడే ప్రజలు కాబట్టి మరి మేము ఎంతో సహకరించాలి. కూలకషంగా ప్రజల యొక్క ఆ పనుల నిమిత్తం స్వచ్ఛందంగా సేవ చేయడానికి మేము వస్తే మమ్మల్ని తప్పుదారి పట్టించి ఈ మీటింగ్ని అబాస్పాలు చేయడం కరెక్ట్ అయిన విషయం కాదు. ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి మిలిటరీ గారు కలెక్టర్ శ్రీనివాస్ గారి మీద అభియోగం ఉంది. అభియోగం కూర్చుంటారే, చర్చిందారే. మరి మరి ఈ రోజున ఎంతో ముఖ్యమైన సమావేశానికి గైరాజు అనేది పరచడం అనేది అది కావాలని చేస్తున్న పని కనబడుతూ ఉంది.
అది క్షమించలేని నేరంగా ప్రజాప్రతినిధులుగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాము. తర్వాత మరి ఈ ఏలేశ్వరం గ్రామంలో కోతుల బెడద చాలా ఎక్కువగా ఉంది, అదేవిధంగా కుక్కల బెడద కూడా ఉంది. పై గ్రామాల నుంచి కోతులు వలిసి కుక్కలు వలిసి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మరి దాని మీద కమిషనర్ గారు పాలకవర్గం కూడా చర్చించి ఆ యొక్క పనులని కూడా నిరోధించే పరిస్థితి ఉంది. మీ యొక్క అభిప్రాయంతో ఉన్నాం. సమస్య మీద సమస్య పరిష్కరించాలనేటువంటి ఆలోచన మీద ఉన్నాం తప్ప వేరే ఒక్క మార్గం లేవు. కానీ వాళ్ళు మమ్మల్ని ఎందుకో భూతద్దంలో చూస్తారు. అది అది తప్పు నిర్ణయంగా నేను భావిస్తూ, ఇకనైనా సరే మీరు అభిప్రాయాలు మార్చుకోండి, వ్యవస్థను మార్పు చేయండి, ప్రజలు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరిచి బాగా పరిపాలన చేశారనేటువంటి మంచి పేరు తెచ్చుకోవడానికి మీరు సహకరించాలి. మీకు మేము సహకరిస్తాం, కానీ మమ్మల్ని వేరే విధంగా చూస్తే మాత్రం ప్రజ మేము దాన్ని వ్యతిరేకిస్తాం పూర్తిగా. మా కౌన్సిలర్లు చాలా ఎడ్యుకేషన్స్ చదువుకున్న వాళ్ళు, చాలా అభిప్రాయాల మీద బాగా మాట్లాడి క్షుణ్ణంగా పరిశీలన చేసేటువంటి కౌన్సిలర్లు ఎన్నిక ఎన్నిక కాబడ్డారు. మమ్మల్ని ఉపయోగించుకోండి మీరు, కానీ మమ్మల్ని ఉపయోగించుకోవట్లేదు. మీరు అడ్డుసూరుగా వెళ్ళి కార్యక్రమాలను కూడా మీరు అన్ని కూడా అవరోధం కల్పించి ప్రజల యొక్క అవసరాలని మీరు పెడదోవ పెట్టడం అనేది సహించరాని నేరంగా భావిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ ఎవరు చూసినా ఈ యొక్క ఈ యొక్క నగర పంచాయతీ కార్యాలయంలో అధికారులే ఎక్కువగా అవినీతికి పాల్పడ్డారు. దాని మీద ప్రశ్నిస్తే ఆ అధికారులు గైరాజులు అవుతున్నారంటూ తెలపడం జరిగింది. ఇక్కడ మరో వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. పదిహేనో వార్డు కౌన్సిలర్ భర్త, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ముందుగా అధికారి న్యూస్ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఏలేశ్వరంలో జరుగుతున్నటువంటి ప్రతి అవకతవకని కూడా ఓన్లీ నగర పంచాయతీ కాదు, ఏలేశ్వరం నగర పంచాయతీలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా ప్రజలకు తెలియజేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి చిన్న ప్రయత్నానికి ముందుగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఈవేళ కౌన్సిల్ మీటింగ్ ప్రారంభం అవుతున్న సమయంలో ఎవరి మీద అయితే అభియోగాలు ఉన్నాయో అటువంటి వ్యక్తిని ఈవేళ గైర్హాజరుపరచడంలో కీలక పాత్ర అధికారులు పోషించారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ప్రజలందరూ కూడా గమనించాలి. అధికారులు దీని మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎవరు అతనికి ఈ రోజు సెలవు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే అతని గురించి ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే, ఈవేళ ఏలేశ్వరం నగర పంచాయతీలో కనుక మనం తీసుకున్నట్లయితే సుమారు పదమూడు వేల హౌస్ హోల్డ్లు ఉన్నాయి ఏలేశ్వరంలో. పదమూడు వేల ఇల్లులు ఉంటే ఏలేశ్వరం నగర పంచాయతీలో హౌస్ ట్యాక్స్ కడుతున్నటువంటి వ్యక్తులు ఇల్లులు మా కేవలం ఏడు వేల ఎనిమిది వందల ఇల్లులకు మాత్రమే హౌస్ ట్యాక్స్ వేశారు. మిగిలిన ఇల్లులకి హౌస్ ట్యాక్స్ ఎందుకు వేయలేదు అని చెప్పేసి ఎవరైనా హౌస్ ట్యాక్స్ ఎందుకు వేయలేదు అని అడిగితే, ఎందుకు వేయలేదంటే కారణం తెలుసుకుంటే ఏంటంటే, ఎవరికి అవసరం అయ్యి వస్తే పబ్లిక్ ప్రజలు ఎవరైతే వీళ్ళ దగ్గరికి వచ్చి ఇంటి పన్ను లేదు మా ఇంటికి పన్ను వేయండి అని అడిగితే వాళ్ళ దగ్గర కనీసం పదిహేను వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేస్తూ అతను అడుగుతున్నాడు. ఏంటండి ఎందుకు వేయలేదని గతంలో కూడా మా మిస్సెస్ అడిగితే ఎవరు మేము వాళ్ళు వచ్చి వేయించుకోవాలండి అని చెప్పారు. అసలు హౌస్ ట్యాక్స్ అనేటువంటిది మున్సిపాలిటీకి ఆదాయం ఉన్నటువంటి పరిస్థితి. మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేటప్పుడు మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ట్యాక్స్ వెయ్యాలా, లేకపోతే ట్యాక్స్ మాకు వెయ్యండి మహాప్రభు అని చెప్పేసి ప్రజలు మన దగ్గరికి రావాలా? మాకైతే అర్థం కావట్లేదు. ఎవరైనా కావాలని ఎప్పుడు వస్తారు ప్రజలు హౌస్ ట్యాక్స్ వేయమని? వాళ్ళు ఏదైనా హౌసింగ్ లోన్కి ఏదైనా అప్లై చేస్తే హౌస్ ట్యాక్స్ ఉండాలంటారు. కాబట్టి అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో మున్సిపాలిటీకి వస్తే వారి దగ్గర పదిహేను వేలో ఇరవై వేలో ముప్పై వేలో తీసుకుంటున్నారు. అది ఎంత దారుణం. తీసుకోవడమే కాకుండా మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఇవ్వాలి అనేటువంటి వాయిస్ కూడా అతను ఇస్తున్నాడు. దీన్ని అధికారుల దృష్టికి చాలా సార్లు మా కౌన్సిలర్స్ అందరూ తీసుకొచ్చారు, కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అంతేకాకుండా ఏలేశ్వరం నగర పంచాయతీలు ఈవేళ తీసుకుంటే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్లు వేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో రెండు వేల పదకొండు నుంచి కూడా వేకెంట్ వేకెంట్లో ఉన్నటువంటి హౌస్ సైట్లు చాలా ఉన్నాయి. వాటికి కూడా ఎటువంటి ట్యాక్స్లు వేయట్లేదు. ఎవరైనా ట్యాక్స్కి వస్తే మొన్న ఎవరో చిన్న చిల్డ్రన్ హాస్పిటల్ వాళ్ళు వస్తే విఎల్టీకి యాభై ఐదు వేల రూపాయలు కలెక్ట్ చేశారంట. అసలు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు, అసలు హౌస్ ట్యాక్స్ ఎంత కట్టాలి, చలానా ఎంత తీయాలి, ఇవన్నీ అడిగితే వివరాలు చెప్పేటువంటి అధికారి ఈ మున్సిపాలిటీలో కరువు అయిపోయాడు. అది పరిస్థితి. అంతేకాకుండా అతి ముఖ్యంగా మన శివరాత్రి వారోత్సవాలు జరిగాయి. శివరాత్రికి జరిగినటువంటి పనుల్లోని మా కౌన్సిలర్స్ అందరం కూడా మేము అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏలేశ్వరం నగర పంచాయతీలోంచి ముఖ్యంగా ఈ వేస్ట్ వాటర్ ఏదైతే పోతుందో వేస్ట్ వాటర్ పోయేటువంటి అవుట్లెట్ దగ్గర మనం అర్జెంటుగా రెండు ఇంచుమించుగా సంవత్సరం క్రితం లాస్ట్ శివరాత్రికి అంటే రెండు వేల ఇరవై నాలుగు శివరాత్రిలో పెట్టినటువంటి వర్క్ బాబుల్ రెడ్డి అనేటువంటి కాంట్రాక్టర్ ఈ రోజు కూడా చేయలేదు. ఆ రోజు ముందుగా మేము వెళ్ళి ఏఈ గారిని పిలిపించి ఎందుకు చేయలేదు, ఇది వర్క్ చేయలేదంటే ఒక త్రీ are four days లో చేసేస్తామని అప్పుడు టెంపరీగానే వాళ్ళు వేసారు, మట్టితోటి కప్పెట్టారు. ఇప్పుడు టెంపరీగా మట్టితో కప్పెట్టారు. దీనివల్ల జరిగేటువంటి నష్టం ఏంటంటే ఈవేళ వేసవికాలం స్టార్ట్ అయింది, సేద తీర్చుకోవడానికి చాలా మంది బ్రాహ్మణ రేవుకి వెళ్ళి స్నానాలు చేయటం ఏలేశ్వరం నగర పంచాయతీ ఆచారం అది. అయితే ఈ నిన్న నేను చూస్తుంటే చాలా మంది పాపం తెలియక వేరు వేరు ఊళ్ళ నుంచి వచ్చి అక్కడ ఆ బ్రాహ్మణ రేవులో ఉన్నటువంటి మెట్ల కింద స్నానాలు చేస్తున్నారు. చూస్తుంటే అక్కడ అవుట్లెట్ వేసినటువంటి టెంపరీ మట్టి కొట్టుకుపోయి ఆల్రెడీ ఆ వాటర్ అంతా కూడా వేస్ట్ వాటర్, అంటే వేస్ట్ వాటర్ అంటే టాయిలెట్ వాటర్, లిటర్న్ వాటర్ అన్ని కూడా దాంట్లోకి ఇచ్చేసినవి ఉన్నట్టే. అటువంటి వాటర్లో స్నానాలు చేస్తుంటే వాళ్ళు అసలు పాపం తెలియక ఏదో పుణ్య స్నానాలు చేద్దామని వస్తే మనం పాపం అంటగట్టి పంపిస్తున్నట్టుగా ఉంది. కాబట్టి దాని మీద కూడా ఏలేశ్వరం నగర పంచాయతీ వారు చర్య తీసుకోవాలని, ఆ చర్యలు కనుక తీసుకోకపోతే మా వాళ్ళు చెప్పినట్టుగా మేము ఆర్డీ గారికి, కలెక్టర్ గారికి, ఇంకా ఇతర ఇతర ఆర్టీ యాక్ట్ కూడా వెళ్ళి మేము అనేక పనులైనటువంటి చేయడానికి వాళ్ళ మీద ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you thank you అండి. ఇది పరిస్థితి. ఏదైతే ఇటీవల కాలంలో అధికార న్యూస్ ఈ యొక్క వార్తలు ప్రచురించిందో, అవి కుక్కలు కానీ ఇటు శివాలయానికి సంబంధించిన వార్తలు ప్రచురించిందో దాని మీద కూడా ఈ యొక్క సమావేశంలో ఇవాళ వాడివేడిగా చర్చ జరగడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ యొక్క నగర పంచాయతీ కార్యాలయంలో ఏలేశ్వరం నగరంలో ఏదైతే పేరుకుపోయి ఉన్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పట్టించుకొని అధికారులు ఆ సమస్యలను అడ్డు పెట్టుకుని దోచేస్తున్నారు అంటూ కొన్ని ఆరోపణలు కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో అధికారుల్ని కాపాడేందుకు నగర పంచాయతీ అధికారులు కూడా ప్రోత్సహిస్తున్నారు. దానికి నిదర్శనం ఈ రోజు ఎవరైతే ఎక్కువగా ఆరోపణలు చేశారో అధికారిని తప్పించే ప్రయత్నంలో ఆ నగర పంచాయతీ అధికారులు చూశారంటూ కూడా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు అలాగే నగరానికి సంబంధించిన కౌన్సిలర్లు కూడా ఆరోపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా వీటన్నిటిపై కానీ పూర్తి స్థాయి నివేదిక సమకూర్చుకుంటే నెక్స్ట్ సమావేశానికి వీటన్నిటిపై సరైన వివరణ ఇవ్వకున్నా, అలాగే ఏవైతే నిధులపై అవకతవకలు జరిగినాయో వాటన్నింటిపై వివరణ ఇవ్వకుంటే ఖచ్చితంగా మేము ఆ ఉన్నతాధికారుల్ని దృష్టికి తీసుకెళ్ళడం, అవసరమైతే పోరాటాలు కూడా చేస్తామని చెప్పేసి ఇక్కడున్న నాయకులు తెలపడం జరిగింది. Thank you thank you very much. Venkatesh అధికారి అధికారి న్యూస్.